Praise the Lord. సమస్త మహిమా ప్రభావములు మన రక్షకుడైన Jesus Christ వారికే చెల్లును గాక. ఆమేన్, హల్లెలూయా. మరి ఈరోజు వర్తమానం ఏంటో చూద్దాం రండి. యేసు మీతో చెప్పినది చేయుడి. మూలవాక్యం యోహాను 2వ అధ్యాయము 5వ వచనం. నోవాహుతో దేవుడు ఏం చెప్పాడో ప్రశ్న. ఆదికాండము 6వ అధ్యాయము 22వ వచనం. అది నోవాహు చేశాడు. అబ్రహాముతో దేవుడు ఏం చెప్పాడో ప్రశ్న. ఆదికాండము 22వ అధ్యాయము 16వ వచనం నుంచి 18వ వచనం వరకు. అది అబ్రహాము చేశాడు. మోషేతో దేవుడు ఏం చెప్పాడో ప్రశ్న. నిర్గమకాండం 4వ అధ్యాయము 13 నుంచి 17 వరకు. అది మోషే చేశాడు. శిష్యులతో దేవుడు ఏం చెప్పాడో ప్రశ్న. మత్తయి సువార్త 4వ అధ్యాయము 18వ వచనం నుంచి 22వ వచనం వరకు. అది శిష్యులు చేశారు. ఐదవది, మత్తయితో దేవుడు ఏం చెప్పాడో ప్రశ్న. లూకా సువార్త 5వ అధ్యాయము 27, 28 వచనం. అది మత్తయి చేశాడు. ఆరవది, గుడ్డివానితో దేవుడు ఏం చెప్పాడో ప్రశ్న. యోహాను సువార్త 9వ అధ్యాయము 6, 7 వచనాలు. అది గుడ్డివాడు చేశాడు. కాబట్టి ఈ యొక్క వర్తమానము మీ యొక్క సంఘాల్లో ప్రార్థించి ప్రకటించవలసిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నాం. అటు కృప దేవుడు మీ అందరికి అనుగ్రహించింది. ఆమేన్.